నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. నాకు ఇవాళ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకు అంటారా, నేను ఎన్నాళ్ళ నుంచో ఒక కల కన్నాను. ఆ కల మన బుజ్జి తోటలో నెరవేరుతుంది. అది ఏంటి అన్నది ఈ వీడియోలో వివరిస్తాను, వచ్చేయండి. నేను ఏది కూడా అనుకున్న వెంటనే చెయ్యాలి అంటే మనం ఖర్చుతో కూడింది కాకుండా మనం అతి ఆలోచిస్తూ ఖర్చు పెట్టుకుని దాన్ని ఇన్నాళ్ళకి నేను తీరిందండి. ఇలా చేయటం వలన మనకే ఖర్చు తగ్గింది, తర్వాత మనకి అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చాయి. మరింత ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
ముందు ప్రైమర్ వేసేసుకుని తర్వాత మన దగ్గర వైట్ ఉంది వేద్దాం. ఏ రంగు ఇయ్యాలన్న తర్వాత ఆలోచిస్తున్నాను. ముందు మాత్రం ఈ గోపికకు వేశాను, చూసారా? కొంచెం ఒక కోటింగ్ వేసాను, ఇంకో కోటింగ్ వేస్తాను. దీంట్లో మనం కాస్తంత వాటర్ అయితే వేసుకుని కృష్ణయ్యకి వేసేద్దాం. వర్షానికి తడవకుండా ఉంటుంది. ఒకటి కాదండి, రెండు కోటింగ్లు వేస్తాను. మనం ఎప్పుడు వర్షానికి ఎండకే ఉండాలి కాబట్టి ఇలా రెండు కోటింగ్లు వేసేసుకుందాం. భలే ఉన్నాడు కదండి కన్నయ్య చిరునవ్వుతోటి. మొదట ఇది వేసానండి. తర్వాత మన ఇంట్లో ఉన్న మిల్క్ వైట్, ఇది మనకింటికి పెయింటింగ్ వేసినప్పుడు మిగిలిందండి. నేను చాలా జాగ్రత్తగా దాస్తున్నాను. అయితే టెర్రకోట అంటే మెరూన్ కలరు అంతే అంటున్నారు, కానీ నాకు టెర్రకోట అంటే ఏంటో ఇప్పటికీ అర్థం కాలేదండి. అందుకే నేను ప్రస్తుతానికి వైట్ అయితే వేస్తున్నాను కృష్ణయ్యని. తర్వాత మనం వైట్ మీద ఏ రంగైనా వేసుకోవచ్చు కదండి, అందుకే చక్కగా వైట్ వేసేసాను. మన కృష్ణయ్యనైతే అలంకరించేసుకుందామండి. రెండు కోటింగ్లు అయితే మిల్క్ వైట్ వేశాను, ఇది ఒక కోటింగ్ వేశాను. మొత్తం మూడు కోటింగ్లు వేస్తే ఇలా వచ్చిందండి. చూసారా, బాగుంది కదా. గోప గోపికలు ఆ పక్క ఈ పక్కకే చక్కగా అమర్చుకుందామండి. ఇది చూసారా, కృష్ణయ్యకి వెనక బ్యాక్గ్రౌండ్కి ఎలా పెట్టానండి. వెరిటేజ్ ఐస్ క్రీమ్ అమ్మేటప్పుడు ఇచ్చిన బోర్డు అండి. దీనికి మనం మనం ఈ కలర్ అయితే వేసేస్తున్నాం. కృష్ణయ్యని వైటే వేసాం కదండి, వెనక ఈ రంగు ఉంటే బాగుంటుంది అని. ఇది మన ఇంట్లో ఉందండి, లేదు అంటే ఏం రంగు వేయాలి అంటే ఆలోచన అయితే లేదు, కానీ మనకి ఉన్న రంగుని వేసేస్తున్నాను ప్రస్తుతానికి. దీనికే డిజైన్లు అయితే వేద్దాం.
ఇలా మనం రెండు కోటింగ్లు వేసుకుంటే కాస్తంత రంగు అయితే వస్తుంది. దీనికి మాత్రం ఇదివరకు వేసిన రంగే వేస్తానండి.
మన దగ్గర ఇదే ఉందండి. దీన్నే మనం రెండు వరుసల డిజైన్ కింద వేసేసుకుని చక్కగా ముగ్గు అయితే పెట్టేద్దాము. కొంచెం ఎత్తుంటే బాగుండు. ఇలా మనం మధ్యన కూడా ఒక ముగ్గు అయితే పెడతానండి. ఇదిగోనండి, నాకు వచ్చినట్టు ముగ్గులైతే వేశాను. కృష్ణయ్యకే ఎలా ఉంటుందో మీరే చెప్పండి, బాగుందా? ఇదిగోనండి కృష్ణయ్యకి నేను ఫస్ట్ ఏమో రావులపాలన్నీ అడిగామండి, టెర్రకోట రంగు ఇవ్వండి అని. అందరూ అంటున్నారు టెర్రకోట రంగు అంటే ఎరుపు అమ్మ, మేము కల్పిస్తాము అంటున్నారు. నాకైతే తెలియదండి అది ఏంటో ఏంటో తెలియక ముందు రెండు కోట్ ఒక కోటింగు ప్రేమర వేసి తర్వాత మా ఇంటికి తెచ్చిన మిల్క్ వైట్ ఉందండి ఇంట్లో, ప్రస్తుతానికైతే ఈ వైట్ అయితే వేశాను. తర్వాత ఏం రంగు వెయ్యాలి అన్నదే ఆలోచిద్దాం. ప్రస్తుతానికి కృష్ణయ్యను మా కన్నయ్యనైతే ఇలా అమర్చానండి. అయితే ఇవి కొంచెం బెనుకుతున్నాయండి. మనం ఇవి అలాగే ఉండిపోవాలి కదా, వర్షానికి ఎండకే అన్నీ కదలకుండా ఉండాలి అంటే అన్ని రంగులు పనికిరావండి. మరి ఏం రంగు వేయాలో ఆలోచిద్దాం. మీకేమైనా ఐడియా ఉంటే నాకు చెప్పండి. ఇప్పుడు మనం వైట్ సిమెంట్ ఉందండి, అది కలిపి బేస్ పెట్టేసి కింద దీన్ని అయితే అమరుద్దామండి. రండి. ఇదిగోనండి, మనం సీలింగ్లు చేసేటప్పుడు ఇది వైట్ సిమెంటో లేదంటే సీలింగ్కి వాడేదో తెలియదు కానండి, నా దగ్గర ఈ వైట్ కలర్ పౌడర్ అయితే ఉందండి. ఇది ఎన్నాళ్ళు దాస్తాం చెప్పండి. దీన్ని నేను మన చూసారా, ఇదేమోనండి పెయింటింగ్ అండి. ఇదే ప్రేవర్ పెయింటింగు చిక్కబడిపోయింది. దీంట్లో కొంచెం వాటర్ వేసాను, ఇది వేస్తున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం జిగురుగా ఉంటుంది కదా, ఈ పెయింట్ వేస్తే ఇదే నాకు పట్టుకుని ఉంటుందేమోనని నాకు అనిపించింది. ఎంతవరకు కరెక్టో తెలియదు. ఇలా వేస్తున్నాను. ఇది కలిపి మనం అక్కడ గచ్చు మీద పెట్టి అప్పుడు కృష్ణయ్యని అమరుస్తే కదలకుండా ఉంటుందని చిన్న ఆలోచన అండి. సిమెంట్ అయినుకోండి, ఇది ఫుల్గా వైట్ ఉంది కదండి, కలర్ చేంజ్ అయిపోద్ది ఏమోనని భయం వేసింది నాకు. అందుకే తెల్లగా ఉన్న పౌడర్నే కలుపుతున్నాను. ఇక ముందు ఎలా పెట్టుకోవాలో ముందు ఆలోచన అయితే చేద్దామండి. ఇక మనం కదపటానికి కుదరదు కదా.
ప్లేస్ ఎంత ఉందో కింద అదే మాదిరిగా ఇక్కడ రౌండ్ షేప్లో వేశానండి, ఎలా ఉందో అలా. ఇప్పుడు కృష్ణయ్యని చక్కగా కదలకుండా అలా అయితే పెట్టేద్దాం. ఇలా చేయటం వలన మనకి కృష్ణయ్య అటు ఇటు కదలకుండా ఉంటారండి. బాగుందా ఐడియా? ఇప్పుడు మనం ఇక్కడ వర్షం వచ్చినప్పుడు అండి ఇది కన్నయ్య తడకుండా ఉంటుంది. ఇలా మనకి ఇది ఒక లేరుగా ఇలా రాసేస్తున్నాను. వేసిన నీళ్లు, వచ్చిన నీరు, వర్షపు నీళ్ళు ఇలా కిందకి జారిపోతాయి. మనకి ఎప్పుడూ ఇక్కడ ఇలాగే ఉండాలి కదండి కృష్ణయ్య మరి. అందుకే చిన్న ఆలోచనతో ఇన్నాళ్ళు టైం అయితే తీసుకున్నానండి. ఏం చెయ్యాలి అంటే అన్నీ ఇలా కలిసి వస్తాయండి. నాకు ఇంట్లో ఈ సిమెంట్ కూడా ఉంది, తేవ అవసరం లేకుండా. ప్రతిదీ నేను జాగ్రత్త అయితే చేస్తానండి. మా పిల్లలు అందుకే నన్ను తిడుతూ ఉంటారు, ప్రతిదీ దాచేస్తావు, ఇంక అవసరం ఏంటిది, పాడేయచ్చు కదా అన్నారు. ఇది చేయించి నేను రెండు సంవత్సరాలు అయ్యిందండి. చక్కగా ఇప్పుడు వరకు కూడా ఇది జాగ్రత్తగా దాచాను కాబట్టి ఉంది. ప్రతిదీ ఇలాగే దాస్తూ ఉంటాను. దీంతో ఏదో కుండీ చెయ్యాలని అనుకున్నానండి. ఎవరో కుండీ చేత్తం చూశాను. ఇలా చుట్టూ సమానం చేసేస్తే అండి, ఏ కన్నయ్య భలే ఉన్నావయ్యా, దిష్టి తగులుతుందేమో ఇవాళ నాదే. మనం ఈ గోపికమ్మను పెట్టాక ఈ శుద్ధతో నేను చిన్న రౌండ్ అయితే వేసుకున్నానండి. వేసుకుని దీంట్లో మనం ఆ రౌండ్ బయట నుంచి వేసాం కదండి, మనం లోపల నుంచి ఈ సున్నం అయితే రాస్తున్నాను. అక్కడెంత గ్యాప్ ఇచ్చాను మనం ఇక్కడ అంతే గ్యాప్ ఇద్దాం. ఇలా చుట్టూ రాసేసామనుకోండి వర్షపు నీళ్ళు చక్కగా దిగిపోతాయి. ఇంతేనండి, అయిపోయింది. ఇంకా చుట్టూ నునుపు చేస్తే అయిపోయినట్టే. చూసారా, వెనకాలన్న సపోర్టు అట్టా కొంచెం పెద్దదైతే బాగుండండి, కొంచెం పైకి లేపి కట్టేస్తాను తర్వాత. చూసారండి, కృష్ణయ్యనైతే ఇలా అమర్చుకున్నానండి. మనం కృష్ణయ్య దగ్గర చక్కగా ఈ కుండీలనైతే ఇలా అమర్చేసుకోవచ్చు. ఇలా నేను ఇలా ఉండటానికేనండి, కృష్ణయ్యకి తులసి అంటే చాలా ఇష్టం కదండి. ఈ తులసిని కూడా మనం ఇక్కడ ఇలా అమర్చుకుంటున్నాను నేను. మరి ఇంకొక దాంట్లో నేను తులసి విత్తనాలు తెచ్చానండి, అవి కూడా వేస్తాను. లక్కీ బ్యాంబో తర్వాత ఇదిగోనండి ఇక్కడ ఒకటి,
మనం ఇక్కడ ఒకటి పెడదాం. చూసారా, చూడటానికి ముచ్చటగా ఉంది. చిన్న సైజు కుండీలు అందంగా ఉంది. ఎంత చక్కగా ఉన్నాయో కదండి. ఈ కుండీలు కూడా నేను ఎలా చేశానో వీడియో అయితే చేశానండి. మీకు ఎవరికైనా అవసరమైతే ఆ వీడియోని చూడండి. ఇలా కూడా పెట్టుకోవచ్చు. అంటే మనం ఇలా టేబుల్ మీద పెట్టుకోవచ్చు. చూసారా, నేను ఎప్పుడో కొన్నానండి, కానీ ఇప్పుడు వరకు ఇక్కడ అమర్చడం జరగలేదు. ఇలా ఇలా అమర్చుకున్నాను. చూసారా మన తోటకి ఎంత అందం వచ్చిందో. మనం ఎప్పటికప్పుడు ఈ మొక్కల్ని మార్చుకుంటూ ఉండొచ్చండి. ఎటు కావాలంటే అటు మారుస్తూ నచ్చినట్టు వీటిని అమర్చుకోవచ్చు చక్కగా. ఇవి ఉన్నాయి కదండి, కృష్ణయ్య దగ్గర పెట్టాను కదా, ఇలా పెట్టుకోవచ్చు. అక్కడ మరో కుండీ పెట్టుకోవచ్చు. కృష్ణయ్యకి తులసి అంటే ఇష్టం కదా, చక్కగా తులసి మొక్కలు ఇలాంటి కుండీ ఇలాంటి బాటిల్లో నేను మనీ మట్టి వేసి తయారు చేసి తులసి విత్తనాలు వేస్తానండి. తులసి పెట్టుకుంటాను ఇటు అటు, బాగుంటుంది కదా. మా చిన్నారులందరికీ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. బాగుందండి. ఈ వీడియో ఎలాగుందో మీ అభిప్రాయం తెలియజేయండి. కన్నయ్యకి కింద కొంచెం పెయింట్ వేస్తానండి. ఇది ఎంతవరకు ఉంటుందో ఉంటుంది, ఆ తర్వాత మనం మార్చుకుందాం. చక్కగా చూడటానికి నిండుగా ఉంది కదండి. ఇది ఎన్నాళ్ళ నుంచో నా కల, ఎన్నాళ్ళకి తీరింది. అయితే ఈ బుద్ధ భగవానుడికండి ఈ కలర్లు ఉండవండి, మనం ఉన్నంత వరకు ఉంటుంది. ఆ తర్వాత నేను దీనికి ఏం రంగు వేయాలో ఆలోచిస్తున్నాను. కృష్ణయ్యకే ఇక్కడ కూడా మనం రంగులైతే మారుద్దామండి. ప్రస్తుతానికైతే నేను ఇలా అమర్చుకున్నాను. ఎన్ని రోజులని ఇంట్లో దాస్తాను చెప్పండి. ఇప్పటికైతే నేను ఇంకా వైట్ వేసి సరిపెట్టేశానండి. వేద్దాం. రాజమహేంద్రవరం వెళ్ళినప్పుడు నేను కన్నయ్య గురించి ఆలోచిస్తా. మన తోటలో అమర్చుకుంటే మన పిల్లలకి చక్కగా ఇక్కడ కూర్చుని కాసేపు హ్యాపీగా ఉండటానికి ఉపయోగపడుతుంది కదండి. ఇది ఒక రోజుది కాదండి, నేను ఏ రోజుకి ఎంత అవుతుందో అంతే చేసుకుంటున్నాను. నాలుగు సంవత్సరాలకే ఈ తోట ఇంత అందంగా మార్చుకున్నాను. చూశారు కదండి, మా కృష్ణయ్యని ఇలా నిము అమర్చుకున్నాను, బుద్ధ భగవాన్ని ఇలా అమర్చుకున్నాను. బాగుందా? ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా అందుతుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఇలా ఉన్నంతలోనే మన తోటలో.